తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీమాత్రి నమః. ప్రస్తుతం మనం శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానంలో ఉన్నామండి. అమ్మవారు ఎంత దివ్యంగా ఉంటారో ఇక్కడ మీకు విజువల్స్లో చూపిస్తాను చూడండి. ఈ ఆశ్రమంలో ఎక్కడ కూర్చున్నా సరే అడుగడుగునా మనకు అమ్మ దర్శనమే అన్నట్టుగా ఉంటుంది. ముందుగా ఆ శివయ్యని అలా దర్శనం చేసుకుని ముందుకొస్తే గణపతి కార్తికేయుల నుంచి అలా అమ్మని చూడొచ్చు. అలాగే గురుదేవులను కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మాతాజీ. వారి గురించి ప్రత్యేకంగా చెప్పాలా, చూడగానే అమ్మవారి రూపంలాగా కనిపిస్తారు. మాట్లాడే తీరు, మనకి ఎన్నో తెలియని విషయాలు, సనాతనంలో ఉన్నటువంటి గొప్ప విషయాల్ని చాలా సరళంగా మనందరికీ అర్థమయ్యేలాగా చెబుతూ ఉన్నారు. ప్రత్యేకించి అమ్మవారి ఉపాసన, అమ్మవారి ఆరాధన ఎలా చేయాలి, ఈ శ్రావణ మాసంలో విశేషంగా ఎలా ఉంటుందనే విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఇవాళ మనకి ఎన్నో సందేహాలు ఉన్నాయి, అవి కూడా నివృత్తి చేసుకుందాము. మనతో పాటు ఉన్నారు ప్రస్తుతం మనం ఉన్నటువంటి పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః తల్లి.
శ్రీమాత్రే నమః. అమ్మ, ఎన్నో సందేహాలు ప్రేక్షకులు అడుగుతూ ఉంటారు. ఎన్నిసార్లు అడిగినా, ఎంతమంది వాటికి సమాధానం చెప్పినా ఇప్పటికీ మనసులో ఏదో బాధతో మేము చేయొచ్చా అండి పూజ, మేము ఇలా వ్రతానికి అటెండ్ అవ్వచ్చా అని ఇలా అడుగుతూ ఉంటారు. వారే పూర్వ సువాసినులు. అంటే చాలా రకాల ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఇలా పలానా వాళ్ళు వ్రతం చేసుకుంటున్నారండి, పిలిచారు, మేము వెళ్ళొచ్చా అసలు వ్రతానికి? పలానా వాళ్ళు నోము నోచుకున్నారు, వాళ్ళు వాయనం ఇస్తూ ఉన్నారు, మేము అసలు వాయనం తీసుకోవచ్చా? పూర్వ సువాసినుల్లో ఇది ఎప్పటికీ ఉండిపోయేటువంటి ఒక ప్రశ్న. ఏం చెప్తారు అసలు? వారు పూజలు చేసుకోవచ్చా? చేస్తే ఎలాంటి పూజలు చేయాలి? వ్రతాలకు వాళ్ళు హాజరవ్వచ్చా? వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవచ్చా? ఆలయాలకు వెళ్ళొచ్చా? అలాగే రంగురంగుల వస్త్రాలు వారు ధరించొచ్చా? ముఖ్యంగా ఎరుపు చీర వారు కట్టుకోవచ్చా? ఎవరైనా పసుపు కుంకుమ ఇస్తే తీసుకోవచ్చా? వాళ్ళు ఏమన్నా కుంకుమ పెట్టుకోవచ్చా? ఇలాంటివి ఎన్నో సందేహాలమ్మా, వివరించండి.
పూర్వ సువాసినులు వ్రతం చేయవచ్చా? పూర్వ సువాసినులు అసలు సువాసిని అంటే అర్థం ఏంటో తెలుసుకుందాం. సువాసిని అంటే మంచి వాసనలు కలది. సువాసిని అంటే ఇక్కడ భౌతికంగా చూసుకుంటుంటే పంచమాంగళ్యాలు అవ్వచ్చు, కానీ అంతర్ముఖంగా చూసుకుంటే కేవలం అవే కాదు, చాలా ఉన్నాయి. సత్వరజస్తమో గుణాలను అదుపులో ఉంచుకోవడం, కామక్రోధ లోభ మదమత్సరాలని అరిషడ్ వర్గాల్ని ఎవరైతే అదుపులో ఉంచుకుంటారో వారందరూ కూడా సువాసనలే. దానికి భర్త ఉన్నాడా లేడా అనే సంబంధం లేదు. నీ అవలక్షణాలని, నీలో ఉండే లోపాలని నువ్వు అదుపు చేసుకునే ప్రయత్నం, దాని పేరే సాధన. ఆ సాధన ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళందరూ సువాసనలే. మంచి వాసన కలిగిన వాళ్ళందరూ సువాసినులే. సువాసిని అంటే అర్థము ముత్తైదు అని ఒక అర్థమైతే, మంచి అంటే నీలో ఉండే అవలక్షణాలు అరిషడ్ వర్గాల్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా విసర్జించే వాళ్ళందరూ కూడా సువాసినులే. ఇక పూర్వ సువాసినులు పూజ చేయవచ్చా? లక్షణంగా చేసుకోవచ్చు.
ఎందుకంటే వివాహ సమయంలో ధర్మేచ అర్థేచ కామేచ ఈ మూడిటికే మనం ప్రమాణం చేసాం, మనం కూడా ప్రమాణ స్వీకారం చేసాం. కానీ మోక్షేచ అని చేయలే. మోక్షం ఎవరిది వారిదే. పైగా భర్త చేసే దాంట్లో 50% భార్యకు వస్తుందేమో తప్ప భర్త చేసేది ఆయనే చేసుకోవాలి, భార్య చేసింది ఏది దానికి రాదు. అందుకే ఎప్పుడు దంపతి సమేతంగానే ఆలయ దర్శనానికి వెళ్ళాలి, దంపతి సమేతంగానే వ్రతం చేయాలి, దంపతి సమేతంగానే హోమం చేయాలి. ఎందుకన్నారు అంటే ధర్మాన్ని నేను ఆచరిస్తాను, ధర్మమే కదా ఇదంతా, ఒక గృహస్థ ధర్మం. ఎందుకంటే వర్ణాశ్రమాల్లో గృహస్థు యొక్క ధర్మాలు ఏంటి తెలుసా? చాలా అన్ని ఆశ్రమాల్లో కంటే గృహస్థాశ్రమం చాలా గొప్పది. ఎందుకంటే నీ చేత్తో 10 మందికి భోజనం వడ్డించవచ్చు
చక్కగా.
సాధువుల్ని, సన్యాసుల్ని, అలాగే ఎవరినైనా కానీ నువ్వు చక్కగా భోజనం పెట్టి ఆదరించవచ్చు, శుశ్రూష చేయవచ్చు. ఇవన్నీ నీ గృహస్థాశ్రమంలో వివాహం అయిన తర్వాత లభించేటటువంటి కానుక. చాలా గొప్పదమ్మా గృహస్థాశ్రమం. అలాంటి గృహస్థాశ్రమంలో భార్యాభర్త కలిసి ఉన్నప్పుడు భర్త మరణించిన భార్య మరణించిన ఇది కేవలం స్త్రీలకే ఎందుకు వర్తిస్తుంది? పురుషుడికి వర్తించదా? అంటే భార్య చనిపోయిన పురుషుడు దేనికైనా అర్హుడు, కానీ భర్త చనిపోయిన భార్య మాత్రం దేనికి అర్హత లేదు. వారు హోమం చేయొచ్చు, వారు పూజ చేయొచ్చు, వారు మరో వివాహం కూడా చేసుకోవచ్చు, వారు ఏదైనా చేయవచ్చు. కానీ మరి ఎందుకు ఈ స్త్రీలకే ఇంత? పైగా ఇంకోటి ఉందమ్మా, కొన్ని విషయాల్లో ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు. ఇప్పుడు నన్ను అందరూ ప్రేక్షకులు తిట్టుకున్నా కూడా, ఎందుకంటే నీకు ఇష్టం లేకపోతే వాళ్ళని పిలవద్దు, రమ్మంటారు, మా ఇంట్లో పూజ ఉందనో వ్రతం ఉందనో పారాయణ. ఇక వచ్చిన తర్వాత వాళ్ళకి తాంబూలం ఇవ్వరు,
వాళ్ళ ముందే వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటారు.
వాళ్ళు వేరే ఇస్తూ ఉంటారు. వాళ్ళ మనసు ఎంత బాధపడుతుంది.
అంత బాధ.
నీ నట్టింట్లో నువ్వు పూజ చేసుకుని ఒక మనిషిని బాధ పెట్టాల్సిన అవసరం నీకేముంది? నీకు ఇష్టం లేకపోతే పిలవకు కదా,
అంత ఇవ్వాలనుకుంటే వెళ్ళి వాళ్ళ ఇంటికే ఇచ్చేస్తే సరే కదమ్మా.
ఇచ్చేస్తే అది కూడా వద్దు, అసలు పిలవకు. నీకు అంత అనుమానం ఉంటే ఆ స్థితి ఆవిడ కావాలని కోరుకుందా? అవుతూ ఉంటాయి. ఇప్పుడు పుట్టిన తర్వాత చనిపోయేలోపు ఎన్నో జరుగుతూ ఉంటాయి, అందులో అదొకటి. అందులో పైగా వివాహం అప్పుడు వచ్చేది మాంగళ్యం, బట్టలు. సరే ఇవి తీసేస్తే బొట్టెందుకు తీసేయాలి? అన్నప్రాసన రోజున మనం కుంకుమ ధరిస్తాం. కుంకుమ ఎందుకు ధరిస్తాం? ఆజ్ఞాచక్రానికి గుర్తుగా కుంకుమ ధరిస్తాం. కుంకుమ ఎందుకు తీసేయాలి? పసుపు ఎందుకు రాసుకోకూడదు? సరే అలంకరణలో పువ్వులు భాగం అనుకుంటే పువ్వులు వదిలేద్దాం, బొట్టు ఎందుకు పెట్టుకోకూడదు?
కదా.
బొట్టు పెట్టుకోవచ్చు కుంకుమతోమా?
పెట్టుకోవచ్చు, ఖచ్చితంగా పెట్టుకోవాలి, పెట్టుకోవాలమ్మా. అసలు బొట్టు కుంకుమతోనే కదా పెట్టుకోవాలి, స్టిక్కర్లు ఇప్పుడు కదా వచ్చాయి
ఇప్పుడు వచ్చాయి తెలకని సీసాలు, ఇవన్నీ తర్వాత వచ్చినవి ఇవి.
కదా. తిలకం సీసాలు స్టిక్కర్లు తర్వాత వచ్చినావు కదా. మొదటి నుంచి నుదురును ధరించాల్సింది విభూది, కుంకుమ. ఎందుకు ధరించద్దు కుంకుమ? తప్పు కదా, పెట్టుకోవచ్చు, నిస్సందేహంగా కుంకుమ ధరించవచ్చు. ఇక వరలక్ష్మి వ్రతాలు ఇలాంటివి చేసుకోవచ్చా?
వ్రతాలు, నోములు
సామాజిక పరమైన కార్యక్రమాలు అంటే వివాహం, గృహప్రవేశాలు, పొడుగులు ఇలా ఇలా చాలా ఉంటాయి కదా, భార్యాభర్తలు కలిసి చేసేవి. అలాంటివి చేసుకోవడానికి లేదు, ఎందుకంటే భర్త లేరు కాబట్టి కన్యాదానం ఇవన్నీ చేయలేరు. వ్రతాలు చేసుకోవచ్చు. సత్యనారాయణ వ్రతంలోనే ఉంటుంది, పూర్వసువాసినులు వ్రతం చేసుకోవచ్చు.
ఒక్కళ్ళే కూర్చుని
సత్యనారాయణ వ్రత కథ చదివారు ఎప్పుడైనా మీరు? చేసుకోవచ్చు.
అంటే ఖచ్చితంగా ఉండాలని అంటారు కదమ్మా.
చిన్నపిల్లలు చేసుకోవచ్చు, కన్యలు చేసుకోవచ్చు, భర్త లేని వారు చేసుకోవచ్చు. సత్యనారాయణ వ్రతం కూడా పూర్వ సువాసనలో ఆచరించవచ్చు. ఇక వరలక్ష్మి వ్రతం లాంటివి చేసుకోవచ్చా? మంగళగౌరి వ్రతం అంటే మనం సౌభాగ్యం కోసం చేసుకునేది కాబట్టి పోనీ అంతవరకు వారు చేసుకోలేరు, ఎందుకంటే లోపల ఎక్కడో ఏదో బాధ, తెలియని బాధ ఇక వరలక్ష్మి వ్రతం ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఉంటుంది కదా, ఖచ్చితంగా ఉంటుంది.
లక్ష్మీ పూజమ్మ, ధనం ఎవరికి అవసరం లేదు,
అంటే కాదమ్మా, ఇప్పుడు వ్రతం లాగా పుస్తకం అంటే మన వ్రత కథ చదువుకోవటము, అష్టోత్తరం
హాయిగా పెట్టుకోవచ్చు, వ్రత కథ చదువుకోవచ్చు, నివేదన చేయవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ తోరణాలు అవి తోరాలు అవి కట్టుకోకుండా చేసుకోవచ్చు.
కట్టదు.
ఎందుకంటే పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం అన్నారు అందులో.
కరెక్ట్ ఉంటుంది.
మరి భర్త లేని వారికి పౌత్రులు ఉంటారు కదా, పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ సంతానం వృద్ధవ్వాలని కదా అమ్మని వేడుకునేది.
కుటుంబం
మరి అలాంటి వ్రతం చేసుకోవద్దంటే ఎలాగమ్మా?
అలాంటిది అమ్మ అడిగితే ఇంకా తొందరగా అనుగ్రహం వస్తుంది అంటారు.
ఇక తాంబూలాలు ఇచ్చుకునే విషయంలో కొందరు వీళ్ళు ఇవ్వచ్చు, నేనైతే నిరభ్యంతరంగా చెప్తాను. పుచ్చుకునే వారికి ఏదైనా అభ్యంతరం ఉంటుంది, సరే వీరు కూడా బాధపడతారు ఇవ్వడానికి. బొట్టు అక్కడ పెట్టండి ఒక టేబుల్ మీద, తాంబూలం పెట్టండి, వారినే బొట్టు పెట్టుకోమనండి, తాంబూలం తీసుకోమనండి. ఎందుకంటే వ్రతం చేసుకుంటే ఆ ఇంటి నుంచి తాంబూలం వెళ్ళాలి కాబట్టి, వెళ్ళాలి కదా, అందుకని బొట్టు పెట్టుకుని అవి తీసుకోమని చెప్పండి.
వెళ్ళాలి, కరెక్ట్.
నిరభ్యంతరంగా వ్రతం చేసుకోవచ్చు. పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం వచ్చే జన్మలో సౌభాగ్యంతో ఉండడానికి.
ప్రసాదించమని.
ఎందుకంటే పూర్వజన్మ కర్మతోనేగా మనం పుట్టేది, అవునా?
అవును అవును, ఖచ్చితంగా.
నమ్ముతాంగా, మన ధర్మం ఏంటి? ఏమన్నా అంటే ఏ జన్మలో చేసిన పాపమో అంటామా అనమా?
ఫస్ట్ వస్తుంది మన నోటి వెంట అంటాం ఖచ్చితంగా.
అంటామా అనమా? మరి ఎంతో కొంత పుణ్యకర్మ కావాలి కదా, వచ్చే జన్మలో సౌభాగ్యం కావాలని చక్కగా చేసుకోవచ్చమ్మా, ఎటువంటి సందేహము లేకుండా చేసుకోవచ్చు.
ఢంకాబద్ధంగా చెప్తున్నా.
చక్కగా చేస్తుంది.
చూసుకో
మరి గాజుల విషయంలోనమ్మా ఇది ఒక సందేహం ఉంటుంది, ఎలాంటి గాజులు ధరించవచ్చు?
ఏదమ్మా
మట్టి వేసుకోకూడదా పూర్వ సువాసినులు?
వేసుకోకూడదు అంటే అమ్మ మనకి పూర్వము చాలా చాలా కట్టుబాట్లలో పెరిగారు. ఎందుకంటే అష్టవర్షాత్ భవేత్ కన్య అని చెప్పి మనకి చెప్పారు. అంటే 8 సంవత్సరాలకు వివాహం చేసేవారు. వీరు కొంచెం పెద్ద పుష్పవతి అయ్యే సమయానికి వీరికి 13 సంవత్సరాలు వచ్చేవి. వృద్ధుల్ని కూడా ఇచ్చి వివాహం చేస్తుండేవారు. కొంతమంది అప్పటికే వీరు పుష్పవతి అవ్వకుండానే వారు కాలం చేసేసేవారు.
చేసేసేవాళ్ళు. అవును.
మరి అప్పటి నుంచి వైధవ్యమే. మరి ఎన్ని కట్టుబాట్లలో ఉండాలి, ఆ పిల్లకి ఏమీ తెలియకూడదు.
కరెక్ట్.
శిరోముండనం చేసేవారు, తెల్ల చీరలు కట్టేవారు, అన్నీ తీసేసేవారు. ఇప్పుడు తెలుపు దేనికి స్వచ్ఛత? స్వచ్ఛతకి కదా సూచన.
సూచిక.
అంటే అంత స్వచ్ఛంగా ఉన్నాను నేను అని చెప్పడానికే తెల్ల వస్త్రం కట్టుకునేవారు.
అవును.
ఇక ఇంకో విషయం ఉందమ్మా, ఈ సందర్భంగా నేను చెప్పాల్సింది, పూజలో కూడా ఇలా బోర్డర్ లేని చీరలు ఎప్పుడూ వాడకూడదు దేవుడికి కూడా.
ఓ, బార్డర్ ఉన్నవి కట్టాలి.
బోర్డర్ దాని పేరేంటి?
<laughs> సరిహద్దు, బార్డర్.
సరిహద్దు. సరిహద్దు. అందుకే సన్యాసాశ్రమ దీక్షలో కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ఇప్పుడు ఏకవస్త్రం ధరిస్తూ ఉంటారు కొన్ని సాంప్రదాయాల్లో, కొన్ని సాంప్రదాయాల్లో చిన్న బార్డర్ను ధరిస్తారు. అంటే ఇంకా చిన్న సరిహద్దు ఉంది మాకు, ఈ సరిహద్దులో మేము ఉన్నాము అని చెప్పడానికే చిన్నవి ధరిస్తూ ఉంటారు.
చిన్న బార్డర్. ఆహా.
అలాగే భగవంతుడికి రవికల బట్ట వేస్తామా కింద వరలక్ష్మి, అవి కూడా బార్డర్ లేని వేయకూడదు,
అన్ని ప్లెయిన్ తీసుకొచ్చేస్తాం కదమ్మా మేమైతే. అయ్యో తెలీదు.
బార్డర్ ఉన్నవే వేయాలి. అంటే సరిహద్దు, అమ్మని కూర్చోబెట్టావు, హద్దులు వేయాలిగా. అసలే ఆవిడ చెంచలమైంది,
<laughs> మనం అలా భద్రపరచుకోవాలి అమ్మని.
భద్రపరుచుకోవాలి కదా. అందుకని పూర్వ సువాసినులు ఖచ్చితంగా అన్ని పూజలు చేసుకోవచ్చు. తెల్లటి వస్త్రమే ధరించాలి అని చెప్పి లేదు. ఇక మీరు ఇందాక అడిగారు ఎర్ర వస్త్రాలు ధరించచ్చా? ఎరుపు దేనికి సంకేతం? రజోగుణానికి సంకేతం. అలాగే త్యాగానికి జ్ఞానానికి సంకేతం ఎరుపు.
ఎరుపు.
అందుకే మనం అమ్మవారి గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం, ఇవి నీలో రజోగుణం వదిలేసినప్పుడు నువ్వు ఎర్ర చీర కట్టుకో, జ్ఞానం కావాలి అంటే కట్టుకోవచ్చు, జ్ఞానానికి సంకేతం.
<laughs>
సరే, స్త్రీలు భర్త లేని వారు ఎర్ర చీరలు కట్టుకోకూడదు. మరి సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ప్రణమామి.
ఎలా ఉంటాడప్పుడు? మరి ఎర్రని కిరణాలు కూడా పడకూడదే.
<chuckles>
ఎరుపు చీర కట్టుకోవడానికి వీలు లేని వాళ్ళు ఎర్రని కిరణాలు వాళ్ళ మీద పడుతుంటే ఎలా మరి ఏది నిలువరించగలరు?
నిజం.
ఇవన్నీ అపోహలు మాత్రమే,
అలానే పూర్తిగా తెలుపు కట్టుకోవాల్సిన అవసరము లేదు.
ఏమీ లేదమ్మా. తెలుపు స్వచ్ఛతకి పేరు, మారు పేరు. అందుకని పూర్వం వారికి ఉన్న కట్టుబాట్లను బట్టి ఆ తెల్లటి చీరను ధరింపజేసేవారు. ఈ స్త్రీలు అన్ని రంగాల్లో ఎదుగుతూ ఉన్నప్పుడు ఏవి పాటించాలో పాటించాలి, మూఢంగా ఉన్నవి మానేయాలి.
భక్తిలో కూడా భక్తి మూఢభక్తి రెండు ఉన్నాయిగా,
అవును, చెప్తారు, వర్ణిస్తారు వాటి గురించి కూడా. మరీ అంత మూఢభక్తి ఉండకూడదు అని అంటారు.
ఉండకూడదు. విశ్వాసంలో కూడా విశ్వాసం మూఢ విశ్వాసం రెండు ఉన్నాయిగా. విశ్వాసము భక్తి ఉండాలి, విశ్వాసే ఉండాలి. ఏదైనా మూఢం పనికిరాదు. అందుకే మూఢాల్లో పెళ్ళిళ్ళు చేస్తారా? చేయరు.
అసలు
పెళ్ళిళ్ళు చేయరు, ఏ కార్యక్రమాలు చేయరు. మరి మూఢభక్తి ఎందుకు, మూఢ విశ్వాసం ఎందుకు?
ఉండవు,
అందులో మూఢం పనికిరానప్పుడు ఇందులో కూడా మూఢం పనికిరాకూడదు.
పనికిరాదు.
అందుకని మూఢ విశ్వాసాలు మానండి. అందరూ ప్రత్యేకంగా ఆడవారికి, స్త్రీకి స్త్రీ ఎప్పుడూ శత్రువు కాకూడదు. ఆవిడకి అలాంటిది వచ్చింది అంటే ఆవిడ కావాలని చేసుకుందా? ఆవిడ కర్మానుసారము జీవితంలో జరగాల్సిన ఒక దుర్ఘటన జరిగింది.
జరిగిపోయింది.
చేతనైతే సహాయ సహకారాలు అందించండి, ఆవిడని అందులోంచి పైకి తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని ఇంకా మీ చేష్టలతో మీ మాటలతో పెట్టద్దు.
ఇబ్బంది పెట్టదు. అమ్మ కుంకుమార్చన చేయొచ్చా?
చేయొచ్చమ్మా, నిరభ్యంతరంగా చేయొచ్చు.
కుంకుమార్చన చేసుకోవచ్చు.
కుంకుమ అర్చిస్తున్నావు అంటే నేను చెప్పాను ఇప్పుడే, ఎరుపు రజోగుణానికి సంకేతం. ఇలా ఇలా వేయడం అంటే నేను రజోగుణం వదిలేస్తున్నా, రజోగుణం వదిలేస్తున్నా, రజోగుణం వదిలేస్తున్నా, విడిచిపెడుతున్నా అని ఇలా పట్టు కూర్చుంటే ఎట్లా?
విడిచిపెడుతున్నాను అన్నట్లుగా.
ఇంకా దాన్ని ఇవన్నీ మీరు అడిగిన ఈ ప్రశ్న రజోగుణం అయింది అంతే కదా.
అంతేనా?
రజోగుణం దాటిపోయి తమోగుణంలోకి వెళ్ళిపోతుంది. అందుకని పూర్వ సువాసనలు అన్నీ చేయొచ్చమ్మా, ఇది చేయకూడదు. ఇంకా నేను విన్నానమ్మా ఒక దురదృష్టకరమైన సంఘటన చూశాను నేను కళ్ళతో. తల్లి కూతురికి వివాహం చేస్తుంది, వాళ్ళ చిన్నాన్నగారు వాళ్ళ చిన్నమ్మ కన్యాదానం చేస్తున్నారు.
కన్యాదానం చేస్తారు.
ఈ పిల్ల కడుపున పుట్టిన పిల్ల ఆవిడ పూర్వ సువాసన అయినందుకు తల్లి ఆశీర్వాదం తీసుకోలే. ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో మన సమాజం వెళుతోంది. ఇవన్నీ మూఢనమ్మకాలు, తల్లిని మించిన దైవం లేదు, కళ్ళు పోతాయి, ఇలాంటివి చేయకండి. మేము వచ్చేసాం అప్పుడు అక్కడి నుంచి. అమ్మ ఎవరు చెప్పినా విల్లా తీసుకోలేదు ఆశీర్వాదం.
అయ్యయ్యో, పాప ఆమె ఎంత బాధపడి ఉంటుంది
<laughs> ఇలాంటి దౌర్భాగ్యమైన సమాజము ఎలా అంటే అమ్మ తల్లిని మించిన దైవం లేదు, తల్లే గురువు, మొదటి గురువు.
ముందుగా.
అందుకే మన సాంప్రదాయం ఏం చెప్పింది, మొదట మాతృదేవోభవ, తర్వాత పితృదేవోభవ, తర్వాత ఆచార్య దేవోభవ. తల్లిని మించిన గురువు లేదమ్మా, తల్లిని మించిన దైవం లేదు. అందుకని ఎవ్వరిని అమ్మ మనిషిని మనిషిగా చూడలేనటువంటి కట్టుబాట్లు ఎప్పుడూ వ్యవస్థని పాడు చేస్తాయి తప్ప నిలబెట్టలేవు, ధర్మాన్ని నిలబెట్టలేవు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి.
కరెక్ట్, మంచి మాట.
మరొక్క అంశంతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః.
శ్రీమాత.
స్వస్తి.